యావత్ తెలంగాణ ప్రజానీకానికి ధన్యవాదాలు. విషయం ఏంటంటే మరి ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక స్టేట్ ప్రెసిడెంట్ satla anjali Ailamma గారి మునిమన్మరాలుగా ఈరోజు మరి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకొని మరి ఎన్నడూ లేని కనివిని ఎరగని రీతిలో మరి మా అమ్మ యొక్క పోరాటాన్ని గుర్తిస్తూ prof kancha ilaiah గారు మరి వారి యొక్క వాగ్దాటి కానీ, వారి యొక్క చరిత్ర కానీ, వారి యొక్క అనుభవాలను కానీ అనుసరించుకొని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో మా రేవంత్ అన్న గారు వారికి వారి మాటలకు గౌరవిస్తూ మా అమ్మ చరిత్ర ఉంది కాబట్టి మరి ఆనాడు బంధుకి పట్టిన దొడ్డి కొమరయ్య వంశంలో పుట్టిన బిడ్డగా కంచ ఐలయ్య గారు తన వంశానికే దక్కాలన్నది కాకుండా మరి ఆనాడు అన్నాదమ్ముల అనుబంధం లాగా, అక్క చెల్లెల అనుబంధం లాగా మరి ఐలమ్మ గారు దొడ్డి కొమరయ్య గారి పోరాటం కూడా అంతే ఉంది కాబట్టి ఆనాటి చరిత్రను గుర్తిస్తూ ఆడబిడ్డగా కోటి మహిళా యూనివర్సిటీకి ఐలమ్మ గారి నామకరణ చేస్తే మరి ఆ కళాశాలలో చదువుకుంటున్న ఆడపిల్లలు కూడా అంతే ఔన్నత్యంతో, అంతే పోరాటంతో, అంతే ఉగ్రతతో మరి ముందుకు పోతూ మరి ప్రతి ఒక్కరు కూడా ఆడపిల్లలు అలాంటి పోరాట పటిమను గుర్తిస్తూ ఈ కాలేజీలో అడుగు పెడుతున్న శుభ సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా ఐలమ్మ అంటే ఇది, ఐలమ్మ పోరాటం ఆ రోజు అక్షరాస్యత లేకపోయినప్పటికీ కూడా మరి చదువు అనేది ముఖ్యం కాదు, పోరాటాలకు చదువులకు సంబంధం లేదు కాబట్టి మరి ఐలయ్య గారు మా అమ్మను గుర్తించి చక్కగా మరి స్వార్థం లేకుండా నిస్వార్థ పోరాటంతో అమ్మ పటిమను గుర్తించి మహిళా యూనివర్సిటీకి పేరు పెట్టమని చెప్పేసి గారి పాలనలో మరి ఆ రోజు ఐలమ్మ గారి జయంతి కార్యక్రమంలో ప్రకటించడం మూలాన దాన్ని గుర్తించిన రేవంత్ రెడ్డి గారికి మేము నిజంగా కూడా యావత్ తెలంగాణ ప్రజానీకం కూడా మరి అందులో రజకులం కూడా తలెత్తుతూ మరి సంతోషాన్ని ఆనందాన్ని మేము ఈ రోజు ఈ రకంగా కూడా మేము వ్యక్తం చేసుకుంటున్నాం. ఎందుకంటే మరి నిస్వార్థ పోరాటంగా కంచ ఐలయ్య గారు మాట్లాడిండు, అంతే విధంగా నిస్వార్థ పోరాటంగా మరి రేవంత్ రెడ్డి గారు చక్కగా మా ఐలమ్మ పోరాటాన్ని గుర్తించి మరి కనివిని ఎరగని రీతిలో మరి ఈ రోజు ఒక మహిళకు స్ఫూర్తిదాయకంగా నిలబడి పోరాటం చేసి మరి దున్నేవాడిదే భూమి అని చెప్పేసి ఒక మహిళల కోసమే కాకుండా రైతుల కోసము, తెలంగాణలో ఉన్న ఆడవాళ్ళ కోసం, మగవాళ్ళ కోసము పోరాటం చేసిన పోరాట పటిమ ఉన్న ఐలమ్మ గారిని మరి కంచ ఐలయ్య గారు మరి అందరం ఎక్కించి మరి ఈ రోజు ఈ గవర్నమెంట్ లో తను మాట్లాడిన దానికి ఖచ్చితంగా రేవంత్ గారు నిజంగా నిజాయితీగా నిక్కచ్చిగా మరి నిస్వార్థ పోరాటంతో మాట్లాడిన దానికి తప్పు పడుతూ ఈ రోజు కొంతమంది కొన్ని మీడియా ఛానల్స్ మరి దాన్ని ట్రోల్ చేయడం అనేది అది ఎంతవరకు సబబు అనేది మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే మహిళల మీద కానీ మరి కొన్ని దాడులు జరుగుతూ ఉన్నాయి, కులాల మీద, మతాల మీద, చిన్నపిల్లల మీద, ఇలాంటి వాటి మీద ట్రోల్ చేయాలి, ఇలాంటి వాటి మీద మాట్లాడాలి, ఇలాంటి వాటి గురించి ఎక్కువ హైలైట్ చేసి చూపించాలి. కానీ మరి ఈ రోజు మరి ఐలయ్య గారిని తప్పు పట్టడం అనేది ఎంతవరకు కూడా కరెక్ట్ కాదని చెప్పేసి మీడియా ఛానళ్లకు నేను ఈ రోజు ఖచ్చితంగా చెప్తున్నా. ఎందుకనంటే అమ్మ గురించి మాట్లాడడానికి, మరి అమ్మ పోరాటం గురించి మాట్లాడడానికి ఈ రోజు మా తెలంగాణలో ఉన్నటువంటి యొక్క కవులు, కళాకారులు, మేధావులు, మరి రజక జాతిలో సంఘాలు పెట్టుకున్న సంఘాల నాయకులు, మహిళలు, యువతలు ప్రతి ఒక్కరు కూడా కదిలి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే తను మరి దొడ్డి కొమరయ్య గారి గురించి కాకుండా, తన జాతి గురించి కాకుండా, తన పోరాటం గురించి కాకుండా మా అమ్మను, మరి మా అమ్మ పోరాటాన్ని కూడా తను ఎంత గొప్పగా గౌరవిస్తూ తన మాటకు విలువనిస్తూ మరి ఈ రోజు మా ఐలమ్మ గారి నామకరణం అనేది కోటి మహిళా యూనివర్సిటీకి పెట్టడంలో ఎంత మాత్రం తప్పు లేకపోలేదు. కాబట్టి దీన్ని విమర్శిస్తూ కొన్ని ఛానల్స్ మాట్లాడడం అనేది మేము తిప్పికొడుతున్నాం, ఖచ్చితంగా చెప్తున్నా నేను. ఎందుకనంటే అమ్మ పోరాటము ఎవరి కోసం చేసింది అన్నది కాస్త విమర్శించుకోవాలి. ఈ రోజు ప్రతి ఈ ఏరియాకి వెళ్ళి చూడండి, ప్రతి చోట కూడా అమ్మ పోరాటాన్ని స్మరించుకోనే ప్రతి ఒక్కరు కూడా దున్నేవాడిదే భూమి, శ్రమ దోపిడిని మరి తుళ్ళనాడింది కాబట్టి ఆనాడు ఈ రోజు ఎక్కడైతే జాగాలున్నాయో అక్కడ ఇప్పటికి కూడా ఎర్ర జెండా పార్టీని అనుసరించుకొని సిపిఐ కావచ్చు, సిపిఎం కావచ్చు, సిపిఐ ఎంఎల్ కావచ్చు, ఇంకా ఎలాంటి పార్టీలైనా సరే మరి ఇప్పటికి కూడా కడుబీద మరి నాయకులు, మరి కడుబీద అటువంటి ఒక పేద ప్రజలు ఇప్పటికి కూడా కులాలకు అతీతంగా మరి స్త్రీ వర్గం, పురుష వర్గం అని కూడా కాకుండా ఇలాంటి ఏవీ లేకుండా కూడా ఎక్కడైతే ఖాళీ జాగాలు ఉన్నాయో అక్కడ దున్నేవాడిదే భూమి అని చెప్పేసి ఖాళీగా ఉన్న ప్లేసులలో ఈ రోజు మరి ఇండ్లు కట్టుకుంటున్నారంటే ఆ పోరాట పటిమ మా అమ్మది కాదా అని నేను అడుగుతున్నా. ఎందుకనంటే మా అమ్మకు అలాంటి పోరాట పటిమ ఉంది కాబట్టి చరిత్రను గుర్తించి ఈ రోజు ఈ ప్రభుత్వము చేసిన దానికి మేము కూడా నిజంగా ఇప్పటికి మళ్ళీ నేను ప్రతి ఒక్కరికి యావత్ తెలంగాణ ప్రజానీకానికి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. ఎందుకంటే మా అమ్మ పోరాట పటిమ చరిత్ర ఉంది కాబట్టి చరిత్రను గుర్తించాలి, ఇక్కడ చదువుకు సంబంధం లేదు. కానీ మరి కంచ ఐలయ్య గారి మీద ఈ రోజు చదువుకున్నదా ఆ పేరు పెడితే అందులోకి మా పిల్లలు వెళితే మరి వారికి చదువు రాదని మాట్లాడుకోవడం అనేది అది మీడియా ఛానల్సే మాట్లాడుతున్నాయి, ప్రజలు ఎవరు మాట్లాడట్లేరు. అందుకు కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకనంటే ప్రజానీకానికి చరిత్ర తెలుసు, ఐలమ్మ పోరాటం తెలుసు కాబట్టి ప్రజానీకాన్ని మేము అందరం కూడా అభినందిస్తున్నాము. ప్రజానీకాన్ని రెచ్చగొట్టడానికి మీడియా ఛానల్స్ మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ కాదని ప్రతి ఒక్కరు కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మీడియా ఛానల్స్ అనేది కూడా చూపించాల్సింది, హైలైట్ చేయాల్సింది చేయాలి. కానీ మరి మహబూబాబాద్ జిల్లాలో చిన్నగురూరు మండలంలో 23వ తారీఖు నాడు దొడ్డి కొమరయ్య గారి విగ్రహావిష్కరణకి వెళ్ళి అక్కడ మాట్లాడిన మాటలను మరి చదువురాని అక్షరాస్యత లేనటువంటి యొక్క వారి దేవుళ్ళ పేర్లు కావచ్చు, ఆడవాళ్ళ పేర్లు, మగవాళ్ళ పేర్లు ఉన్నాయి. అలాంటప్పుడు అలాంటి వాళ్ళ పేర్లు ఉన్నప్పుడు తప్పులేంది. ఐలమ్మ గారికి పోరాటము, పోరాటంతో పాటు పోరాట పటిమ, ఆమె యొక్క స్ఫూర్తి ఎంతో గొప్పగా ఉందని చెప్పేసి సార్ మాట్లాడడంలో తప్పు లేదు. సార్ మాటలను మీరు మీడియా ఛానల్స్ ఇలా చూపిస్తూ మరి వక్రీకరించడం అనేది ఎంతవరకు కూడా సబబు కాదని చెప్పేసి నేను మరి ప్రతి ఒక్కరికి కూడా ఛానల్స్ ప్రతి ఒక్కరికి చెప్తున్నా. ఎందుకనంటే ఛానల్స్ ఇలాంటివి హైలైట్ చేయకూడదు. జరగాల్సింది ఏంటి, జరుగుతున్నది ఏంటి, సమాజంలో ఎక్కడ అన్యాయాలు జరుగుతున్నాయి అది హైలైట్ చేసి దాన్ని చూపించండి. కానీ రాజకీయాలు ఇలా పులమకూడదు. ఎందుకంటే కంచ ఐలయ్య గారికి కూడా ఒక చరిత్ర ఉన్నది. దాన్ని మీరు ఈ రోజు కంచ ఐలయ్య గారిని నేను అన్నగా భావిస్తున్న దొడ్డి కొమరయ్య గారిగా నేను ఈ రోజు ఐలమ్మ స్థానంలో ఐలమ్మ మన్మరాలిగా అమ్మ కోసం నేను పోరాడుతున్నా. ఖచ్చితంగా చెప్తున్నా, నేను ఐలమ్మ గారి నామకరణ చేయడానికి అడ్డుకుంటే మాత్రం మేము ఊరుకునేది లేదు. యావత్ తెలంగాణ ప్రజానీకం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్య వేదిక నుండి మహిళా ప్రెసిడెంట్ గా మాట్లాడుతున్నా. ఐక్య సంఘాలుగా మేమందరం కూడా పోరాటం చేస్తాం మూకుమ్మడిగా. ఇక్కడ కులాలతో సంబంధం లేదు, చదువుతో సంబంధం లేదు, దేవుళ్ళతో సంబంధం లేదు, పురుష స్త్రీలింగాలతో సంబంధం లేదు. పోరాట పటిమలకు ఈ రోజు గౌరవంగా పట్టం కడుతున్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి కూడా మేమందరం కూడా తల వంచి నేను నమస్కారం చేస్తున్నా. ఎందుకంటే పోరాటాలకు ఇస్తున్నాడు గౌరవం రేవంత్ రెడ్డి గారు. అలాగే పోరాట పటిమను గుర్తించి మరి తన కులంలో ఉన్న దొడ్డి కొమరయ్య గారి గురించి కాకుండా మరి ఇక్కడ కులం లేదు, మతం లేదు, ఆనాడు కలిసి చేసిండ్రు దొడ్డి కొమరయ్య గారు chakali ilamma అనే నానుడి ఉంది కాబట్టి ఆ నానుడికి ఈ రోజు పట్టం కట్టిన ఐలయ్య గారికి పదే పదే నేను చేతులెత్తి నమస్కారం చేస్తున్నా. అలాంటి మా కంచ ఐలయ్య గారి పోరాటాన్ని గాని అతని యొక్క స్ఫూర్తిని గాని తిప్పికొట్టాలనుకునే ఛానల్స్ మాత్రం నేను పదే పదే చెప్పుకుంటున్నా, ఇది సబబు కాదు, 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 కానేరదు. దాన్ని మీరు ఏమాత్రం కూడా వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే తీసుకోకపోతే అందరం కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళలము, పురుషులము, యువత, ఓయూలు ప్రతి ఒక్కరం కూడా దీని మీద ఎంతవరకైనా పోరాటం చేస్తామని చెప్పేసి కూడా ప్రతి ఒక్కరు తెలియజేసుకుంటున్నాను. Thank you.
జోహార్ chakali ilamma, జోహార్ chakali ilamma.
జోహార్ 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 జోహార్.
కొనసాగిద్దాం chakali ilamma గారి ఆలోచన విధానాన్ని,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
కొనసాగిద్దాం chakali ilamma గారి ఆలోచన విధానాన్ని
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
ఖండిస్తున్నాం. prof kancha ilaiah సార్ మీద చేసినటువంటి తప్పుడు ప్రచారం చేసినటువంటి కొన్ని ఛానళ్లను
ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం,
ఖండిస్తున్నాం. కంచ ఐలయ్య సార్ మాట్లాడినటువంటి మాటలను వక్రీకరించినటువంటి ఛానళ్లను
ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం. జోహార్ చిట్యాల ఐలమ్మ, జోహార్ చిట్యాల ఐలమ్మ.
జోహార్ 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 జోహార్.